రామ రామ శ్రీ రామ రామయని రాముల సేవకు రారేమయ్యా రాముల సేవకు రాని వాళ్ళ దుష్ట కామర్లై పోమర్లై పోయేరయ్యా. రామ రామ శ్రీ రామ రామయని రాముల సేవకు రారేమయ్యా రాముల సేవకు రాని వాళ్ళ దుష్ట కామర్లై పోమర్లై పోయేరయ్యా. హద్దు మీరి ధనమార్జించి తెచ్చియు చుట్టాలకు పెట్టి తుల్లేరయ్యా వట్టిదే దేహము పట్టు వదలగ మీ చుట్టాలు ఎవరైనా ముట్టేరయ్యా. హద్దు మీరి ధనమార్జించి తెచ్చియు చుట్టాలకు పెట్టి తుల్లేరయ్యా వట్టిదే దేహము పట్టు వదలగ మీ చుట్టాలు ఎవరైనా ముట్టేరయ్యా. రామ రామ శ్రీ రామ రామయని రాముల సేవకు రారేమయ్యా రాముల సేవకు రాని వాళ్ళ దుష్ట కామర్లై పామర్లై పోయేరయ్యా. చదువులన్నీ చదివి సారజ్ఞులయ్యుండి సరగుణ హరియన లేరేమయ్యా అదరి బెదరి చిత్త మడలినప్పుడు మీ చదువుల్ సంధ్యల్ ఏమౌనయ్యా. చదువులన్నీ చదివి సారజ్ఞులయ్యుండి సరగుణ హరియన లేరేమయ్యా అదరి బదరి చిత్త మడలినప్పుడు మీ చదువుల్ సంధ్యల్ ఏమౌనయ్యా. రామ రామ శ్రీ రామ రామయని రాముల సేవకు రారేమయ్యా రాముల సేవకు రాని వాళ్ళ దుష్ట కామర్లై పామర్లై పోయేరయ్యా. వేద శాస్త్రముల వాదులెరిగిన బ్రహ్మవేత్తలమని విర్రవీగేరయ్యా వేదనతో ప్రాణము వెళ్ళేటప్పుడు మీ వేదాల్ గేదాల్ ఏమౌనయ్యా. వేద శాస్త్రముల వాదులెరిగిన బ్రహ్మవేత్తలమని విర్రవీగేరయ్యా వేదనతో ప్రాణము వెళ్ళేటప్పుడు మీ వేదాల్ గీదాల్ ఏమవునయ్యా. రామ రామ శ్రీ రామ రామయ్యని రాముల సేవకు రారేమయ్యా రాముల సేవకు రాని వాళ్ళ దుష్ట కామర్లై పామర్లై పోయేరయ్యా. రామ రామ శ్రీ రామ రామయ్యని రాముల సేవకు రారేమయ్యా రాముల సేవకు రాని వాళ్ళ దుష్ట కామర్లై పామర్లై పోయేరయ్యా.